Hello all, welcome back to our channel. నేను మీ sowjanyaeswar. ఈ వీడియోలో ఒక మంచి టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. కొన్ని ఎలక్ట్రానిక్ ఐటమ్స్ని కొనేప్పుడు చాలా ఉత్సాహంగా కొంటాము. రోజులు గడిచే కొద్దీ వాటిని యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా వాడకుండా పక్కన పెట్టేసిన ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కొన్ని రోజులకు పూర్తిగా పనిచేయడం మానేస్తాయి. అలా నేను కొని వాడకుండా పక్కన పెట్టేయడం వల్ల పూర్తిగా పనిచేయడం మానేసింది ఈ microwave అన్నమాట. కొనేటప్పుడు ఏవేవో కొత్త రెసిపీస్ అన్నీ దీని మీద చేసేయాలని చెప్పేసి చాలా ఉత్సాహంగా కొన్నాను. తీసుకున్న మొదట్లో కొన్ని cakes, non veg items try చేశాను. ఆ తర్వాత microwave మా ఇంట్లో కూడా ఉంది అని చెప్పుకోవడానికి మాత్రమే ఉండిందనమాట. ప్రజెంట్ అయితే microwave పనిచేయట్లేదు. స్టార్ట్ అవుతుంది కానీ హీట్ అవ్వట్లేదు. అలాగే బటన్స్ కూడా ఏవి పనిచేయట్లేదు అనమాట. సో నేను ఆన్లైన్లో సర్వీస్ బుక్ చేశాను. ఈ సర్వీస్ వచ్చేసి నేను గూగుల్లో సెర్చ్ చేసి నార్మల్గా ఏదో బుక్ చేశాను అనమాట. Microwaveని రిపేర్ చేయడానికి ఇలా పర్సన్ని పంపించారనమాట. అతను మొత్తం డిస్మాంటిల్ చేసేసి ప్రాబ్లం ఏంటని ఫైండ్ అవుట్ చేసి ఫైనల్గా మదర్ బోర్డ్ ప్రాబ్లం వచ్చిందని చెప్పారు. ఇది రీప్లేస్ చేయాలంటే దాదాపు 2800 ఛార్జెస్ అవుతాయి అన్నారనమాట. అంత అమౌంట్ పెట్టి రిపేర్ చేయించడం అవసరమా అని చెప్పేసి లైట్ తీసుకున్నాను. ఈ సర్వీస్కి నేను ఓన్లీ విజిటింగ్ ఛార్జెస్ 250 రూపీస్ పే చేశాను అనమాట. వచ్చిన అతను ఈ microwave అంతా లోపల క్లీన్ చేసేసి ముందు ఎలా అయితే ఉందో అలా ఫిట్ చేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. కానీ పనిచేయని ఆ microwaveని కిచెన్లో అలా పెట్టుకొని చూస్తూ ఉండడం నాకు అస్సలు నచ్చలేదనమాట. సో ఫైనల్గా Urban కంపెనీలో ఒకసారి సర్వీస్ బుక్ చేద్దాం, వాళ్ళు ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి ప్రొసీడ్ అవుదాం అనుకున్నాను అనమాట. Urban company నుంచి వచ్చిన ఈ సర్వీస్ ఇంజనీర్ కూడా అంతా చెక్ చేసి మదర్ బోర్డ్ ప్రాబ్లం ఉంది, కాకపోతే రీప్లేస్ చేయాల్సిన అవసరం లేదు, దీన్ని రిపేర్ చేస్తే సరిపోతుందని చెప్పేసి దాని వరకు తీసుకెళ్లారు. నెక్స్ట్ డే వచ్చి ఫిట్ చేసి వెళ్ళారనమాట. కాకపోతే అసలు ప్రాబ్లం ఇక్కడే స్టార్ట్ అయింది. మరుసటి రోజు నేను microwaveలో ఆమ్లెట్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేస్తే హీటింగ్ అసలు అవ్వట్లేదు. అరే ఏంటి ఇది అని చెప్పేసి మళ్ళీ రీవిజిట్కి అప్లై చేశాను. సర్వీస్ ఇంజనీర్ మళ్ళీ వచ్చారు. వచ్చాక మొత్తం చెక్ చేశారు. చెక్ చేసిన తర్వాత హీట్ అస్సలు అవ్వట్లేదు. మళ్ళీ microwave అంతా ఓపెన్ చేసి చూస్తే మ్యాగ్నెట్రాన్ అంట, హీట్ అవ్వడానికి మెయిన్ యూజ్ అయ్యేది, అది పనిచేయట్లేదు, దాన్ని రీప్లేస్ చేయాలి అని చెప్పారు. దాని కాస్టే వచ్చేసి 2500 ఉంటుందని చెప్పారు. ఆల్రెడీ మదర్ బోర్డ్ రిపేర్ చేసినందుకు 2000 పే చేశాను. మీరు ముందే అన్నీ చెక్ చేసి ఏవేవి రిపేర్ చేయాలి, ఏం రీప్లేస్ చేయాలనేది చెప్పాలి కదా మాకు అని చెప్పన్నాను. యాక్చువల్గా Urban కంపెనీలో సర్వీస్ బుక్ చేసుకుని రిపేర్ అయ్యాక ఆ పర్టికులర్ ఐటమ్కి 180 డేస్ వారంటీ ఇస్తుంది Urban కంపెనీని. సో దానివల్ల మీకేం ప్రాబ్లం ఉండదు మ్యామ్, ఇది మేమే రీప్లేస్ చేస్తామని చెప్పేసి వాళ్ళే కొత్తది రీప్లేస్ చేశారనమాట. ఇది నాకు చాలా బాగా అనిపించింది. అదే మనం బయట కనుక సర్వీస్ చేయించుకుని ఉంటే ఇలా 180 డేస్ వారంటీ అనేది ఉండదు. అలాగే ఏదైనా కొత్త ఐటెంని రీప్లేస్ చేయాలంటే ఖచ్చితంగా మనం పే చేయాల్సి ఉంటుంది. ప్రోడక్ట్ని రిపేర్ చేసిన 10 డేస్ లోపు కనుక ఇలాంటి ప్రాబ్లం వస్తే వాళ్ళే కొత్తది రీప్లేస్ చేస్తారు. అది కూడా ఏ ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయవలసిన అవసరం లేకుండా. ఇక్కడ నేనేదో Urban కంపెనీకి ప్రమోషన్ చేయట్లేదండి, నా రియల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. మొత్తానికి microwave అయితే రిపేర్ అయిపోయింది, ప్రజెంట్ బాగా పనిచేస్తుంది. రీసెంట్గా బనానా కేక్ రెసిపీ కూడా ట్రై చేశాను, అలాగే మన షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను. ఫైనల్గా నేను మీకు ఓ రెండు ముఖ్యమైన విషయాల్ని చెప్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మనం ఏదైనా కొత్త వస్తువుని కొంటున్నామంటే దాన్ని మనం ఎంతవరకు యూజ్ చేస్తాము, డైలీ బేసిస్లో మనం ఎలా యూజ్ చేస్తాము అనేది గుర్తుపెట్టుకొని ఆ వస్తువుని బై చేయాలి. అది ఎలక్ట్రానిక్ వస్తువులకైతే తప్పనిసరిగా ఆలోచించి కొనుక్కోవాలి. ఎందుకంటే నాలాగా యూజ్ చేయకుండా పక్కన పెట్టేస్తే ఇలా రిపేర్ అని చెప్పేసి ఎక్స్ట్రా ఛార్జెస్ పే చేయాల్సి ఉంటుంది. అలాగే ఏదైనా ప్రోడక్ట్ని మనం రిపేర్ చేయిస్తున్నప్పుడు మంచి సర్వీస్ ప్రొవైడర్ని సెట్ చేసుకుని బుక్ చేసుకోవాలి. నేను చెప్పిన ఈ విషయాలు మీకు ఎలా అనిపించాయో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటే వీడియోని లైక్ చేసి మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.